ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పక్షపాతి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రకాశం జిల్లా పామూరు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు గంగసాని హుస్సేన్ రెడ్డి అన్నారు. స్థానిక వైసీపీ కార్యాలయంలో ఉప సర్పంచ్ యాదాల వెంకటసాయి కిరణ్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హుస్సేన్ రెడ్డి మాట్లాడుతూ కనిగిరి ఏఎంసీ చైర్మన్గా డిసెంబర్ ఇరవైన జరగనున్న ఏఎంసీ చైర్మన్ చింతగుట్ల సాల్మాన్ రాజు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. అలాగే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే బుర్రా మధుసూదన యాదవ్ను మరోమారు గెలిపించుకునేందుకు ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేయాలని కోరారు. సమావేశంలో గట్ల విజయభాస్కర్ రెడ్డి, కోఆప్షన్ సభ్యులు నాయిబ్ రసూల్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టీడీపీ గెలిచింది. దాని తర్వాత మా జగనన్న మదన్న భారీ ఎత్తు మెజార్టీ, అక్కడ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ వన్ సీట్, ఇక్కడికి వచ్చేసరికి నలభై రెండు వేలు. కనిగిరి నియోజకవర్గంలోని ఎన్నడూ లేని విధంగా మంచి మెజార్టీతో గెలిచారు. అదేవిధంగా ఇప్పుడు కూడా చాలా మంది టికెట్లు మారొచ్చు అని అంటున్నారు. నిన్న రెండు రోజుల క్రితం కూడా దాన్ని కూడా కొండ బద్దలు కొట్టినట్టుగా ఇక్కడ మళ్ళీ టికెట్ మదన్నదేరా అని చెప్పి కొండ బద్దలు కొట్టినట్టుగా వాయిస్ వచ్చింది. అంటే ఇక్కడ టికెట్ ఇంకెక్కడా ఉండదు, ఇక్కడ బీసీ నాయకులైన మన మదన్నకే మళ్ళీ టికెట్ అని చెప్పి కూడా కొండ బద్దలు కొట్టినట్టుగా తేల్చేశారు. కాబట్టి ఇంకా టికెట్ ఎవరిది అనే టాపిక్ ని వదిలేసి మెజార్టీ ఎంత అనే టాపిక్ ను మాత్రమే మనం మాట్లాడుకోవాల్సిందిగా మనం ఇప్పుడు నుండే స్టార్ట్ చేయాలి. ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ మనం ఇచ్చిన పథకాలని ఒక పుస్తకం రూపంలోనో లేకపోతే మనం ఇచ్చిన పథకాలు డైరెక్ట్ వాళ్ళ ఇంటికే వెళ్తున్నాయి. మనం ఎక్కడా కూడా దాపరికం చేయలేదు. రాలేదు అంటే.